వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. JAI BHEEM JAI BHEEM జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. JAI BHEEM JAI BHEEM ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవా.
Hi friends, welcome to my channel. ఈరోజైతే రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఈరోజు సమ్మర్ అకేషన్ కానీ మా పిల్లలిద్దరినీ తీసుకొని విజయవాడ పీడబ్ల్యూ గ్రౌండ్లో గల డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చాము. ఇది బందర్ రోడ్లో ఉంది. బందర్ రోడ్లోని ఇండోర్ స్టేడియం పక్కనే నిర్మించారు. ఇది బయట నుంచి వ్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్ వ్యూ. ఇక్కడ పార్కింగ్కి అయితే పర్మిషన్ లేదు. అందమైన మొక్కలు పూలతోని మంచిగా అలంకరించారు ఇక్కడైతే. చూడు చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే లోపలికి ఎంట్రీ లేదు. ఎందుకు ఎంట్రీ లేదంటే ఈ రోడ్లోని ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ట్రాఫిక్ ఎక్కువ ఉండటం వల్ల ఇక్కడ రోడ్డు మీద వాహనాలు పార్కింగ్ చేస్తారని ఇక్కడ ఎంట్రీ ఇవ్వలేదు. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం మనం. లోపలికి వెళ్ళాలంటే కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే చిన్న గొంతు వస్తుంది. ఆ గొంతు నుంచి మనకి ఎంట్రీ ఉంటుంది. ఇదిగో చూసారా, ఇక్కడ ఫస్ట్ టైం మనం లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఇదిగో చూసారా, ఇది ఎంట్రీ. ఇక్కడ పార్కింగ్కి చాలా విశాలమైన ప్లేస్ ఉంది. ఇక్కడ చూడండి, వెహికల్ పార్కింగ్ చేసిన వెంటనే ఇక్కడ ఒక మనకి బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డు మనం ఎటు వెళ్ళాలి, ఎక్కడ ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ ఇక్కడే రాసింది చూడండి. ఎవరిని అడగాల్సిన పని లేదు. మహాశిల్పికి దారి, టికెట్ కౌంటర్, టాయిలెట్స్, త్రాగునీరు, కారు పార్కింగ్, స్కూటర్ పార్కింగ్ అని బోర్డు ఒకటి కనిపిస్తుంది చూడండి మనకి.
ఇది టికెట్ కౌంటరు. ఇక్కడ నుంచి టికెట్ తీసుకొని మనం లోపలికి ఎంట్రీ అవుతాం. టికెట్ కాస్ట్ వచ్చేసి టికెట్ కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ ఫైవ్ రూపీస్. అదేవిధంగా కార్ పార్కింగ్కి, స్కూటర్ పార్కింగ్కి వేరే ఛార్జెస్. ఇది మొదటగా మనం ఎంట్రీ అయిన తర్వాత అంబేద్కర్ గారి విగ్రహాలు, తను ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని బాధలు అనుభవించిండు అనేది ఇక్కడ మ్యూజియంలో ఉంది చూడండి. ఇక్కడ ఇదిగో చూడండి, భారత రాజ్యాంగం నిర్మించేటప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డది, ఎన్ని అవమానాలు పడ్డది అనేది కూడా మొత్తం ఇందులోని స్పష్టంగా స్పష్టంగా చూడండి, చాలా స్పష్టంగా క్లియర్గా ఫొటోస్ రూపంలో మనకి మెన్షన్ చేశారు ఇక్కడ. ఇది మొత్తం కూడా సుమారు ఇరవై ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు చాలా మారినప్పటికీ ఎలాంటి విగ్రహం పెట్టాలి అనే ఆలోచన ఏ ఒక్క నాయకుడికి రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ చూడండి, పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు వాటర్ ఫాల్స్లోని. ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. చూడండి గ్రీనరీ చూడండి ఇక్కడ ఎట్లా ఉందో, అసలుకి ఎక్సలెంట్ వ్యూస్ అనమాట అనమాట. అంతా కూడా విజయవాడ నగరవాసులు ముఖ్యంగా సాయంత్రం కాల సమయంలోనే ఇక్కడికి వచ్చి హాయిగా ఫోటోషూట్ కానీ సేద తీరటం కానీ చేస్తున్నారు. ఇది చాలా సంతోషం. ఇది లోపలికి ఎంట్రీ అండి. మ్యూజియం ఉంది కదా, సాలార్ మ్యూజియం లాగా సామాజిక న్యాయ మ్యూజియం అని చెప్పేసి లోపలికి ఎంట్రీ. మా పిల్లలు చూడండి, వీళ్ళ ఆనందానికి అవధులే లేవు. మా కోతి అడుగు చూడండి, ఈడు మా కోతి అనమాట. ఈడు దాని లోపలికి వెళ్ళిన నుంచి కళ్ళు దాగిన కోతిలాగా గెంతుతూనే ఉన్నాడు. వాడికి ఆనందానికి వాడి ఆనందానికి అవధులు లేవు, పట్టలేని సంతోషం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. <laughs> చూశారు కదా వాడి ఆనందం. ఫోటోషూట్కి ఫోజులు ఇస్తున్నాడు. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది. వాటర్ ఫాల్స్ దగ్గర మరో వాటర్ ఫాల్స్ దగ్గర ఇద్దరు, వీళ్ళిద్దరైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. ఇప్పుడు మా పిల్లలిద్దరినీ కూడా ఫస్ట్ టైం విజయవాడ తీసుకురావడం జరిగింది.
అందుకో దండాలు బాబా అంబేడ్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో
ఇది లోపల ఎంట్రీ. లోపల ఎంట్రీ కాంగలోనే ఇక్కడ స్క్రీన్లు చూడండి, ఎల్ఈడి స్క్రీన్లు, పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు, పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు. అంబేద్కర్ గారి చిన్ననాటి నుంచి రాజ్యాంగం నిర్మించే వరకు అన్నీ కూడా ఎల్ఈడి స్క్రీన్లు, బిగ్ బిగ్ ఎల్ఈడి స్క్రీన్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కంప్యూటర్ స్క్రీన్ టచ్ కూడా ఉంది. పిల్లలు అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలుసుకునే విధంగా టచ్ స్క్రీన్ డిస్ప్లే ఒకటి ఏర్పాటు చేశారు. ఇక్కడ మా పిల్లలిద్దరూ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా ఫ్రెండ్స్ వీలుంటే మీ పిల్లల్ని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి తీసుకొచ్చి భావితరాల భవిష్యత్ కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధంగా త్యాగం చేశాడో వాళ్ళకు వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంబేద్కర్ జీవిత చరిత్ర గురించి మా బిట్టుగాడు చూడండి తెలుసుకునే ప్రయత్నం చేస్తుండు. టచ్ స్క్రీన్ అని ఆడుకోవాలని చూస్తున్నారని చెప్పేసి అని అనుకుంటారేమో ఫ్రెండ్స్, కాదు, వాడికి సిస్టమ్ కొత్త ఏమి కాదు. అంబేద్కర్ గురించి తెలుసుకోవాలనే ఆతృత వాడికి చాలా ఉంటుంది. చూసారా ఎల్ఈడి స్క్రీన్లు? లోపల మ్యూజియం వ్యూ ఎట్లా ఉందంటే వర్ణరహితం అన్నమాట, చెప్పలేని విధంగా ఉంది. అంబేద్కర్ గారు ప్రతి అంబేద్కర్ గారి చదువు, సంస్కరణలు, సంఘటితాల గురించి మొత్తం పూర్తిగా ఇక్కడ చూసి విని తెలుసుకునే విధంగా ఏర్పాటు చేశారు. నిజంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపాలి.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
సిర్రాచిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలో. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలో బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే,
మా పాప అక్కడ త్రీ త్రీ డి యానిమేషన్తో కూడిన అంబేద్కర్ గారిని అంబేద్కర్ గారు ఒక చెట్టు కింద కూర్చుని చదువుకునే విధంగా ఏర్పాటు చేశారు. అది చూసి మా పాప ఆశ్చర్యపోయి ఇక్కడ ఏంటి మనిషి ఉన్నాడని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి మాకు చెప్తుంది.
అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
పెద్ద పెద్ద స్క్రీన్లు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు మావాడు. చూడండి friends, minimum thirty feet height, thirty feet హైట్తోని అది టోటల్గా ఎల్ఈడి స్క్రీన్, అది ఎల్ఈడి స్క్రీన్ అది చూడండి, స్తంభాలు మాదిరిగానే ఉన్నాయి ఎల్ఈడి స్క్రీన్లు. సందర్శకులు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలుసుకోవాలని ఎంతోమంది ఈ మ్యూ ఈ మ్యూజియంని సందర్శిస్తున్నారు. ఇక్కడ చూడండి,
బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలో. వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమన వైసాగాలు. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలో. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల అమలు కాడా మా సంతకముండాలో. వేలులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. వేలులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
రంగులు అద్ది బట్టనేస చేనేతల రాతల్లో అగ్గి పెట్ట చీరల్లిన చేతులు చరితలు రాయాలో. ఎర్రటి ఎండకు పని చేసే కూలీల సిమటల్లో దినదిన గండపు బతుకులే ఇక బందైపోవాలో. కాలికి గజ్జలు గట్టి గొంతెత్తె కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బాణిని గట్టాలో. అసువులు బాసిన మరుల ఆశయ సాధనలే రేపటి బహుజన రాజ్యంలో కల నిజమైపోవాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. ఉద్యమ
నిజం ఫ్రెండ్స్, ఇందులోకి ప్రవేశించిన తర్వాత వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్లు ఉందే తప్ప మన భూ భూప్రపంచంలో విజయవాడలో ఉన్నట్టయితే లేదు. పార్లమెంట్ ముందు అంబేద్కర్ గారు దిగిన ఫొటోస్, తను పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎంత ఎంత శ్రమించిండనేది ఈ మ్యూజియంలోని స్పష్టంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే అంబేద్కర్ గారి గురించి మీకు తెలుసో లేదో ఒక చిన్న విషయం చెప్తాను. అంబేద్కర్ గారికి ఎంతో ఇష్టమైన తన పెద్ద కుమారుడు మరణించాడు. మరణించిన వార్త అంబేద్కర్ గారు వినగానే లండన్ నుంచి వచ్చిన అంబేద్కర్ గారు తన కుమారుడిని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అంబేద్కర్ గారి అనుచరులు అందరూ వచ్చి అక్కడ తనకు నివాళులు ఘటిస్తున్నారు. నివాళులు ఘటించిన అనంతరం ఆ దహన సంస్కారాలు అట్లాంటివి ఉంటాయి కదా, ఆ దహన సంస్కారాలు చేయటానికి జేబులో చేయి పెడుతున్నారు, తీస్తున్నారు, పెడుతున్నారు, తీస్తున్నారు. ఇది చూసిన రమాబాయి గారు లోపలికి వెళ్ళి తన పెళ్లి చీర తీసుకువచ్చి ఆ శవంపై కప్పి దహన సంస్కారాలు ఏర్పాటు చేశారు. తరువాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత రమాబాయి గారు ఒక్కతే ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంది. దేశాన్ని గడగడలాడించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన భార్య రమాబాయి దగ్గరికి పోవాలంటే వణికిపోయాడు. అయినా సరే ధైర్యం చేసుకుని లోపలికి వెళ్ళి రమాబాయి దగ్గర కూర్చొని, రమ, బాధపడుతున్నావా? నా పిల్లలకు తిండి పెట్టుకోలేక ఇమ్యూనిటీ లోపం వల్ల చనిపోయారని నన్ను అసహ్యించుకుంటున్నావా అని దుఃఖంతో అడగగా ఆ తల్లి మహానుభావురాలు రమాబాయి ఏమన్నారో తెలుసా? లేదు సాహెబ్, నేను గర్భవతిగా ఉండగా కనీసమైన తిండి లేక నా పిల్లలకు పాలు రాక ఇమ్యూనిటీ లోపం వల్ల నా పిల్లలు ముగ్గురు చనిపోతుంటే ఆ నిస్సహాయతను చూసి తట్టుకోలేక రోదిస్తున్నాను. నేను ముగ్గురు పిల్లలనే పోషించుకోలేని స్థితిలో ఉన్నాను.
కానీ నువ్వు ఈ దేశ ప్రజల్ని రక్షించటం కోసం మహాయుద్ధం చేస్తున్నావు. ఆ యుద్ధంలో నీకు ఎప్పుడూ తోడుగానే ఉంటా అంటే ఇక బాబాసాహెబ్ గారు పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక ఎస్సీలకే దేవుడు అని చెప్పుకునే విధంగా క్రియేట్ చేశారు. కానీ నిజంగా అది కాదు ఫ్రెండ్స్. బాబాసాహెబ్ అంబేద్కర్ మొట్టమొదటిసారిగా భారతదేశంలో రిజర్వేషన్లు కల్పించింది ఒక్క ఓసీలకనే గుర్తుపెట్టుకోండి. ఎస్ కాదనే వారు ఎవరైనా ఉన్నారా? విధవరాలైన ఇందిరాగాంధీని గుడిలోకి రావద్దన్న దేశం మనది. అట్లాంటిది ఆమెను తీసుకెళ్లి పార్లమెంటులోనే కూర్చోబెట్టిన ఘనత ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. బీసీలకి యాభై శాతం రిజర్వేషన్ కావాలని కొట్లాడింది మన తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాదా? దానికి కొంతమంది గోచిగాళ్లు లాల్చీగాళ్లు అడ్డుపడి థర్టీ పర్సెంట్ మాత్రమే రిజర్వేషన్ కల్పించిన మాట వాస్తవం కాదా? నిజంగా ఈ వీడియో చూస్తుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాలు నా రక్తంలో నర నరాల్లో ఇంకిపోయేలా చూసుకోవాలనే భావన నాకు కలుగుతుంది. అంబేద్కర్ జయంతి రోజు, వర్ధంతి రోజు దారిని పోయేటటువంటి ఎవరైనా సరే ఒక బీసీ అతన్ని అయ్యా వచ్చి బాబాసాహెబ్ గారి జయంతి ఈరోజు కొంచెం దండేయండి అని చెప్పేసి దండేసి కొబ్బరికాయ కొట్టండి అని చెప్పానంటే, ఓయ్ మేమెందుకు వస్తాం, ఆయన మాలమాదిగోళ్ళ దేవుడు కొంతమంది బీసీలు అంటున్నారు. నిజంగా బీసీలు దేవుడిగా కొలవవలసింది ఏ రాముణ్ణో కృష్ణుణ్ణో జీసస్నో అల్లానో కాదు. నిజంగా బీసీలు బాబాసాహెబ్ గారి విగ్రహం కాదు. నిజంగా బీసీలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో ఇంట్లో పెట్టుకుని రోజు దండ వేసి తనకి పాదాభివందనం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాదంటారా? ఓ మహానుభావుడు ఒక పాట రాసిండు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. JAI BHEEM JAI BHEEM జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. JAI BHEEM JAI BHEEM ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. JAI BHEEM JAI BHEEM జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. JAI BHEEM JAI BHEEM ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ అడుగడుగు.
నిజంగా ఈ పాట రాసిన వారికి నా ధన్యవాదాలండి. ఓకే ఫ్రెండ్స్, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళా మీ ముందుకు మీ R S social T V. Please like, share, subscribe our channel.